నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవారిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు? నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఏమనని. నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు. రా ప్రైవేట్ జీవితం నీ వ్యక్తిగతం, రాజకీయాలు పబ్లిక్. ఇలా మాట్లాడేందుకే కదా అప్పుడు శ్రీశ్రీని కొట్టారు, తులసమ్మికి శ్రీశ్రీని కొట్టారని. ఎందుకు? Because of నాలాగ అడిగాడని. ఏమైపోయాడు శ్రీశ్రీ? ఎవరు పట్టించుకున్నారు? నేను పట్టించుకుంటున్నాను సార్, నేను పట్టించుకుంటా, నేను ఒంటరి పోరాటం చేస్తా. అందుకనే మీ మీడియా ద్వారా నేను ముప్పై ఐదేళ్ళ నుంచి మీ మీడియాని ఫేస్ చేస్తున్నా. ఏ రోజు అగ్నిగా ఆక్వర్డ్గా అసహ్యంగా మాట్లాడాల. ఇది అసహ్యం కాదు సార్, ఇది బాధ. శ్రీశ్రీ రాశారు బుక్కులో, దొంగ లంచ కొడుకులు అసలే మసలే ఈ లోకంలో అని. అంటే శ్రీశ్రీకి వాడి త్వరకు బుద్ధులు రాశాడా? ఆ డెప్త్ని ఆ వర్డే ఫిల్అప్ చేస్తుంది. అందుకని నా డెప్త్ని ఈ వర్డ్సే ఫిల్అప్ చేస్తాయి. You should not mistake me. ఆ డెప్త్ సార్ ఇది. శ్రీశ్రీ గారు ఎలా బాధపడుతూ రాశాడో, దొంగ లంచ కొడుకులు అసలే అసలే, ఇలాంటి Pawan Kalyan లాంటి దొంగ లంచ కొడుకులు అసలే అసలే ఈ లోకంలో. క్షేమాన్ని Pawan Kalyan, సిగ్గులేని నా కొడక, ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకుని నా టీం రాజ్యత ఉన్నావురా. నెవర్. నువ్వు రేపే నీ ఫ్యాన్తో చంపించినా సరే నా డెడ్ బాడీ కూడా వేసి ఉంటుంటా నా కొడక నువ్వు తిట్టానికి. I'm challenging you. This is long duel. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేస్తావో అన్నిసార్లు అడుగుతా. Because you are politician. నువ్వు పార్టీ పెట్టావు, పార్టీ అధినేతవి, కొంచెం చేసే హక్కు నాకు ఉందిరా. ఎందురా పెట్టావు పార్టీ సిగ్గు లేకుండా? నువ్వే వేషాలు వేసుకో, అమ్మాయిల తిరుగు, ఎవడు అడిగాడు నిన్ను? Who cares? నువ్వు పబ్లిక్లోకి వచ్చావు, మా సేవ చేస్తానండి, ఇదే సేవ. నా ఇంట్లో ఆడదాన్ని పట్టుకొచ్చి దాని మోహం కూడా నువ్వు ఎప్పుడు చూడలేదు నా భార్య మాకు. నీ ఫ్యాన్స్తో ఏం మీ ఫ్యాన్స్కి అమ్మలు ఉండరా? మీ ఫ్యాన్స్కి అక్కలు చెల్లెలు ఉండరా? ఏమైనా ఉంటే నన్ను రియలైజ్ చేయండి. ఈ తప్పు మాట్లాడు మురళి అంటే కాళ్ళ దండం పెడతా మీ ఫ్యాన్స్కి. ఎన్నాళ్ళు ఫ్యాన్స్ అడ్డు పెట్టుకుని చెప్తావు, వాళ్ళతో కొట్టిస్తావు, చంపిస్తావు. రెడీ, మదర్ ప్రామిస్ ఏం టెల్లింగ్, పారిపోనురా. నీలాగానే పిరికివాడి కాదురా సన్నాసి, నువ్వు పిరికివాడివిరా. రివాల్వర్ కొరకు పట్టుకొని దిండు కింద పట్టుకుని నిలబడిన ఎదవ నువ్వు. Stupid fellow. I never seen such a worst fellow in my life in politics.
అయిపోయింది సార్. ఇవన్నీ బాధలే, కంక్లూజన్ లేదు. ఇక వాడి కంక్లూజన్ చేపిస్తాం. కనీసం నరకాసుడికో హిరణ్యకశిపుడికో కంసుడికో ఒక కంక్లూజన్ ఉండదు. ఇలాంటి జీవోత్సవాలకి కంక్లూజన్ ఉండదు. Thank you sir. అడగొచ్చు.
మహా చేస్తే వీళ్ళు ఏం చేయగలుగుతారు? దొంగ కేసులు పెడతారు, కాదండంలా బెదిరిస్తారు, కాదండంలా మహా అయితే మూడు నెలలు లోపల వేస్తారు, అది కాదండంలా. కానీ ఏం చేస్తారు? మూడు నెలల తర్వాత మళ్ళా వస్తాం, రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా పనిచేస్తాం. ఎవరెవరైతే మిమ్మల్ని జైల్లో పెట్టి పెట్టే కార్యక్రమం ఎవరెవరైతే చేస్తారో, మంచి చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, చెడు చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోండి, ఇద్దరిని గుర్తుపెట్టుకోమని చెప్తాను. ఊరికే చూస్తూ ఊరుకోం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తాను. మరో ముప్పై సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను. కాబట్టి ఎవ్వరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ కార్యకర్త వెంటికి కూడా పీకలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తాను. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఎందుకనంటే జగనన్న వన్ పాయింట్ ఓలో బహుశా కార్యకర్తలకు నేను అంత అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో. ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు. ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా, నా తాపత్రయపడ్డా, ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా. కానీ జగనన్న టూ పాయింట్ ఓకి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా. వీళ్ళ కోసం గట్టిగా మీ జగనన్న ఉంటాడని సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నా.
ఎవరికి భయపడే పరిస్థితి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఎవరు తప్పు చేయలేదు. ఐదేళ్లు కూడా ప్రజలకి మంచే చేశాం, నియోజకవర్గాలన్నీ అభివృద్ధి చేశాం. ఈ రోజు మీరు మోసంతో అధికారంలోకి వచ్చారు, ఈవీఎంలు మ్యానిపులేట్ చేసి వచ్చారు, ఏ విధంగా సూపర్ సిక్స్ అంటూ ప్రజల్ని మోసం చేసి వచ్చారు. మీరు సిగ్గుపడాలి, మేము సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు టీడీపీ వాళ్ళని హెచ్చరిస్తున్నాం, ఇలాంటి పనికి మాలిన కార్యక్రమాలు మరొకసారి చేస్తే సహించేది లేదు. అధికారంలోకి వచ్చారు, హనీమూన్ పీరియడ్ కదా, వన్ ఇయర్ మాకు ఇవ్వండి అంటారనే సైలెంట్ గా ఉన్నాం. కానీ రోజు రోజుకి నీతిమాలిన రాజకీయాలు మీరు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి ఇక సహించేది లేదు. మేము మా వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం చేసినా కూడా ఒక యూనిటీగా మిమ్మల్ని ఎదుర్కొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులకి ప్రజల్లో గౌరవం లేదు, అభిమానం లేదు కాబట్టే ఈరోజు సీఎల్ని, ఎంఆర్ఓల్ని, ఎంపీడీఓల్ని బెదిరించుకొని వాళ్ళని పంపించి ఇలాంటి నీతిమాలిన చర్యలు చేస్తున్నారు. అసలు ఎంత సిగ్గుచేటంటే మున్సిపాలిటీల్లో రోడ్ల మీదకి వచ్చేసుంటే వాటిని ఎవరు కొట్టరు. రోడ్డు ఎక్కడుంది, ఇల్లు ఎక్కడుంది, ఇంటి ముందున్న దాన్ని కొట్టేసి కొట్టడానికి నోటీసు పాత డేట్లో నిన్నేసి నిన్నే కొట్టారు అంటే ఆఫీసర్లు కూడా ఎంత దిగజారిపోయారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. సో ఆఫీసర్లను కూడా హెచ్చరిస్తున్నా, ఇదే విధంగా కనుక మీరు తెలుగుదేశం పార్టీ చెప్పింది ప్రెషర్ అని చెప్పి పనికి మాలిన పనులు చేస్తే మీ మీద హెరాస్మెంట్ కేసులు, ప్రైవేట్ కేసులు వేస్తాము. ప్రతి ఒక్కటి మా దగ్గర మీ మాట్లాడింది, మీరు ఇక్కడికి వచ్చి మీరు బిహేవ్ చేసింది, మీరు ఆ నోటీస్ అతికిచ్చిన డేటు, టైము అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి.
దీంట్లో ఎక్కడా కూడా మీరు చెప్పండి, నాకు నిజంగా ఒక పార్టీ స్థలం కావాలంటే నేను నా బిడ్డల ఎఫ్డీలు వాళ్ళ భవిష్యత్తు కోసం పెట్టుకున్న ఆ డబ్బుని బ్రేక్ తీసుకొచ్చి ఇక్కడ ఈ స్థలం ఎందుకు కడతాను, ఇది ఎందుకు కొనాల్సిన నాకు అవసరం ఏంటి? మీకు అధికారం రావడానికి ఎంత తోడ్పడ్డానే, నేను అడుగుండొచ్చు కదా ఒక స్థలం, కనీసం మీరు ఎక్కడ స్థలం చూపి నేను అడగలా. నాకు ఆత్మగౌరవం చాలా ఎక్కువ. ఎందుకంటే డబ్బులు లేకపోతే పస్తులు ఉంటాం కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోం, అడగం. నేను చేసి పెట్టేవాడిని, నేను ఇచ్చేవాడిని, తీసుకునేవాడిని కాదు. నాకు ఎన్నికల్లో ఓట్లు అడగడానికి కూడా ఇబ్బంది నాకు. మీకు తెలీదా నేను దేనికోసం వస్తాను? నాకు డబ్బులు కావాలా? నాకేం కొత్తగా పేరు కావాలా? నాకేం కొత్తగా అధికారం కావాలా? ఏమి ఇవ్వగలరు నాకు ప్రజలు చెప్పండి, నిజంగా చెప్పండి. నేను మీ బాగు కోసం కదా వచ్చింది. నాకేం సరదానా? అడ్డమైన గాడిదల చేత నేను తిట్లు తింటా, నాకేం సరదానా? నిజంగా మాట్లాడుతున్నా. పనికి మాలిన వెధవలు, చవటలు, సన్నాసులు, నా సరదా కాదు. చాలా పౌరుషం ఉన్నవాడిని.
చాలా పౌరుషం ఉన్నవాడు. కానీ నా పౌరుషాన్ని ఎందుకు తగ్గించుకుంటానంటే మీకోసం నేను తగ్గించుకుంటాను, మీరు బాగుండాలని తగ్గించుకుంటాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.